హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అగ్ని బాణం పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించారు. 1990లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. తాతగారు బూజు దుమ్ము దులిపించి ఇల్లు నీటుగా సర్దించడంలో నిమగ్నమై ఉన్న వాసుదేవరావు గారు ఇటు తిరిగారు. రామ్మ మందాకిని, దగ్గరగా పండగ పబ్బం లాంటివి ఏమీ లేవు కదా, ఇల్లు దులిపి సర్దిస్తున్నారేంటి? పండగ పబ్బం కంటే విశేషమే ఉందమ్మా. నా పెద్ద మనవడు మహీధర్ వస్తున్నాడు ఈ 2-3 రోజుల్లో. ఊరికే రావడం లేదు, వచ్చి నెల రోజులుంటాడట. ఆయన ముఖం మహోత్సాహంతో వెలిగిపోతుంది. అదేంటి, ఆయన కాబోయే భార్యతో పై చదువులకి అమెరికా వెళుతున్నారని చెప్పారే? ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందట. వీడికి 20 రోజులు బాగా జ్వరం వచ్చిందట. 20 రోజులు మూసిన కన్ను తెరవలేదట. ఇహ తప్పనిసరిగా వీడు వెళ్లడం ఆగిపోయింది. వచ్చిన ఛాన్సు పోగొట్టుకోవడం ఎందుకని ఆ అమ్మాయిని మాత్రం పంపించేశారట. వీడికిప్పుడు జ్వరం తగ్గింది, కానీ గాలి మార్పు చేస్తే బాగుంటుందని డాక్టర్ గారు సలహా ఇచ్చారట. అందుకని వాడు నెల రోజుల పాటు ఈ పల్లెగాలి సేవించడానికి వస్తున్నాడన్నమాట. పై గదిలోనే వాడుండేది. కొంచెం వెళ్ళి చూడమ్మా, ఆడపిల్ల చేయి పడితే ఎక్కడలేని అందం వచ్చేస్తుంది ఇంటికి. నౌకర్ని వెంటబెట్టుకుని పైకి వెళ్ళింది మందాకిని. వాసుదేవరావు గారి హయాంలో పునర్నిర్మాణం జరిగిన పెద్ద బంగ్లా అది. వాళ్ళది రావు బహదూర్ వంశం కాబట్టి అందుకు తగిన హంగులతోనే ఉంటుంది. నగిషీలు చెక్కిన పెద్ద పెద్ద దర్వాజాలు, అద్దాలు అమర్చిన పెద్ద పెద్ద కిటికీలు, గోడలకి పైకప్పులకి లతలు పూలు వేసిన పెయింటింగ్స్, ఎక్కడ చూసినా ఖరీదైన అలంకరణ సామాగ్రి. కానీ ఆడదిక్కులేని సంసారం కావడం వల్ల అవి ఉండాల్సిన చోట ఉండక వెలవెలబోతూ ఉంటాయి. రావుగారి భార్య గతించి 25 ఏళ్లు గడిచిపోయింది. కొడుకు కోడలు హైదరాబాద్లో కాపురం. రావుగారొక్కరే ఇంత బంగ్లాలో ఉంటారు. బంగ్లా పైభాగంలో నిలబడి చూస్తే మొత్తం ఊరు, ఊరికి కొంచెం దూరంలో ప్రవహించే కృష్ణానది కనిపిస్తాయి. బంగ్లా పైభాగంలో గోడలకి పావురాల కోసం కట్టించిన గోళ్లల్లో కోకోలాడే పావురాలు ఒక వినోదం. వాటి సల్లాపాలు కళ్ళకింపైన దృశ్యం. పళ్ళాల్లో పోసిన నీళ్లల్లో అవి రెక్కలు తపతపలాడిస్తూ స్నానాలు చేయడం, పోతు పావురం పెంటి పావురం ముక్కులతో ఒకదాన్నొకటి పొడుచుకుంటూ సరసాలాడ్డం. మందాకిని ఇక్కడికొస్తే ఈ పావురాల కోసం పైకొస్తుంది. వస్తూ చేతినిండా జొన్నలో లేక పప్పులో తీసుకొస్తుంది. అవి చల్లగానే పావురాలు రివ్వు రివ్వున ఎగురొచ్చి భుజాల మీద చేతుల మీద వాలతాయి, సంతోషాన్ని వ్యక్తం చేస్తాయి. నౌకరు సాయంతో పైగదులు శుభ్రంగా తుడిపించి అందంగా సర్ది కిందకొచ్చింది మందాకిని. ఏమ్మా, ఏదో పని మీద వచ్చినట్టున్నావు? పని మీదే వచ్చాం తాతగారు. ఆ రవిగాడుకో సుమతికో ఆసమ్మకో పోచమ్మకో ఫీజు డబ్బుల కోసమేగా. ఎందుకమ్మా వెదవలందరినీ పోగు చేసి వాళ్ళ కోసం నువ్వు ఆరాటపడతావు? ఇంత కష్టపడి నువ్వు ఫీజులు, పుస్తకాలు, బట్టలు చందాలెత్తి సర్దితే వాళ్ళు సక్రమంగా చదువుతున్నారంటావా?
ఆ అనుమానం ఎందుకొచ్చింది తాతగారు? రవి జిల్లాకి ఫస్ట్ వచ్చాడు ఇంటర్లో. సుమతి ఎస్ఎస్సిలో స్టేట్కి సెకండ్ వచ్చింది. ముకుందం, జానకి అందరూ ఫస్ట్ క్లాసు స్టూడెంట్లుగానే పేరు తెచ్చుకున్నారు. రవి గురించి నాకు అనుమానంగా ఉంది. కొంచెం వాడినో కంట కనిపెట్టు. మందాకిని కలవరంగా ఏ విషయంలో తాతగారు అని అడిగింది. మొన్న రాత్రి చేలు చూసి వస్తుంటే ఒక సంఘటన జరిగిందమ్మా. ఏంటండి? రావుగారు చెప్పసాగారు. పశ్చిమ కొండల వెనక సూర్యుడు కుంగిపోయి అప్పుడే అరగంట గడిచిపోయింది. చంద్రుడు క్షీణపక్షంలో ఉన్నాడేమో, చక్కని నీలిదనం సంతరించుకుని ఆకాశంలో చుక్కలు రాసులు పోసినట్టుగా ఉన్నాయి. మణులు మాణిక్యాల్లా మెరిసిపోతున్నాయి చుక్కలు. రావుగారు ఊరికి కొంచెం దూరంగా ఉన్న పొలాలు చూసుకుని జీతగాళ్లతో మాట్లాడి ఊరంచునే ఉన్న మామిడి తోటలను చూస్తున్నారు. ఎండుటాకులు కాళ్ల కింద పెళ్ళున విరుగుతున్నాయి. ఈ దారి, ఈ శబ్దం ఆయనకు పరిచితమే కాబట్టి నిర్భయంగా 70 ఏళ్ల వయసులోనూ 25 ఏళ్ల యువకుల్లా దిటవుగా అడుగులు వేస్తున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా చేతిలో పొన్నుకర్ర మాత్రం ఉంటుంది. తోట మధ్యకొచ్చేసరికి చెట్టు పక్క నుంచి ఎవరివో మూడు ఆకారాలు ఆయన ముందుకొచ్చాయి. ఒక ఆకారం ఒడ్డు పొడుగు చూసి వెంక అన్నారు రావుగారు. వెంకడు ఆ తోటమాలి. 4 ఎకరాల మేర మామిడి చెట్లున్న ఆ తోట ఆయిందే. ఇదే కాదు, పళ్ళ చెట్లున్న తోటలు 7-8 దాకా ఆయనకున్నాయి. వెంకడు సంకడు ఇక్కడెవరూ లేరు గాని మేం నీతో మాట్లాడాలని వచ్చాం వాసుదేవరావు. అందరితో గౌరవ మర్యాదలు అందుకునే రావు బహదూరు వాసుదేవరావు గారు ఆయన. ఊళ్ళో చిన్న పెద్ద అందరూ దొరగారు అని పిలుస్తారు ఆయన్ను. ఆ ఏకవచన సంబోధనకు గొంతులో వినిపిస్తోన్న నిర్లక్ష్యానికి ఆయన నివ్వెరపోయారు. మేం విప్లవ గ్రూపుకు చెందిన వాళ్ళం అంటే మేమెవరమో నీకు అర్థమై ఉంటుంది. పిడుగు పడినట్టు నిశ్చేష్టులయ్యారు రావుగారు. నీకున్న మళ్ళు, మాన్యాలు, డబ్బు, దశకం, నువ్విచ్చిన వడ్డీలు, వాగులు అన్ని వివరాలు సేకరించాం. ఈ చుట్టుపక్కల 50 మైళ్లలోపు నువ్వే గొప్ప భూస్వామిగా, ధనస్వామిగా తేలింది. మీ కుటుంబ సభ్యులు మొత్తం 5 మంది. నీకున్న భూ ఆస్తి 2000 ఎకరాలు, అంటే తలసరి 400 ఎకరాలు. ఈ ఊళ్ళో ఒక్క ఎకరా కూడా లేని కుటుంబాలు 300 పైచిలుకున్నాయి. మీకు మాత్రం మనిషికొక్కడికి 400 ఎకరాలు. ఈ 300 పేద కుటుంబాలు మీ పొలాల్లో, మీ తోటల్లో రెక్కలు ముక్కలు చేసుకుని పనిచేస్తారు. కానీ వాళ్లకు 4 వేళ్లు సరిగ్గా నోట్లోకి పోవు. తలదాచుకునేందుకు సరిగ్గా గూడు కూడా ఉండదు. కానీ మీరు ఒకనాడు ఒక్క చెమట బిందువు చిందించకపోయినా చలువరాతి భవంతుల్లో జీవించగలరు. ఈ క్షణంలో ఎంత ఖరీదైన భోజనం కావాలనుకున్నా తినగలరు. ఎంత విలాసవంతమైన జీవితాన్నైనా అనుభవించగలరు. కార్లు, ఎయిర్ కండిషన్లు, విమానాల్లో ప్రయాణాలు, ఓ మీ దర్జా ఏమని చెప్పాలి? ఎవడబ్బ సొమ్మురా ఎక్కెక్కి ఏడ్చావన్నట్టుగా ఎందరి శ్రమనో దోచి నీ బొక్కసం నింపుకున్నావు. చిన్న చేపలను పెద్ద చేప మింగి బలిసిపోయినట్టుగా బలిసిపోయావు. ఇంకా బలిసి బలిసి నీ పక్కనున్న చేపలన్నింటినీ మింగడానికి వీల్లేదు. నీ భూములన్నీ కుటుంబానికి అంతనికి పంచిపెట్టు. లేదా నీ భూములన్నీ మేమే లాక్కుని పేదవాళ్ళకి పంచిపెడతాం. దున్నేవాడిదే భూమి, దున్నేవాడిదే భూమి. అతడి పక్కనున్న ఇద్దరు దున్నేవాడిదే భూమి, దున్నేవాడిదే భూమి అంటూ అరిచారు.
2000 ఎకరాలు సీలింగ్లో పోయాయి. ఇప్పుడున్నవన్నీ చట్టసమ్మతంగానే ఉన్నాయి. ఇవి కూడా లాక్కుంటామంటే ఇదే న్యాయం? ఎలాగో గొంతు పెగిల్చుకుని అన్నారు రావుగారు. సీలింగ్లో పోయాయని ఏటిలో కొట్టుకుపోయినట్టుగా చెబుతున్నావే? గువ్వలు గుడ్లు పెట్టే ఎందుకు పనికిరాని చవిటి పొలాన్నిచ్చి ప్రభుత్వం నుంచి లాభసాటిగా నష్టపరిహారం పొందావు. సీలింగు నీకింకా లాభం కలిసొచ్చేలా చేసిందే కాని నష్టపరచలేదు. ఒక మనిషికి 400 ఎకరాలు ఉండొచ్చునని ఏ చట్టం చెబుతోంది? నౌకర్ల పేరున చట్టాల పేరున రాసి అధికారులు నువ్వు లాలూచీ పడకపోతే 2000 ఎకరాలకు యజమానిగా ఉండగలవా? భూ ఆస్తి సంగతి సరే, చుట్టుపక్కల 7-8 ఊళ్లకు నువ్వే పెద్ద షావుకారివి. తాకట్టులో ఎన్ని నగలున్నాయి, ఎన్ని తాకట్టు పత్రాలున్నాయి. చిన్న రైతులను మింగడానికి నువ్విచ్చే అప్పులు నగలు ఎరగా ఉపయోగపడతాయి. అప్పులిచ్చి నగలిచ్చి మెల్లిమెల్లిగా వాళ్ల భూముల్ని కాజేసి నువ్వు బలిసిపోతూ వాళ్ళని వ్యవసాయ కూలీలుగా మారుస్తావు, అవునా? అసలు నీ దగ్గర ఇంత డబ్బు మూలగడానికి, వాళ్ళ దగ్గర ఏమీ లేకుండా కావడానికి కారణం ఏంటంటావు? బాగుంది, వాళ్ళని నేనే దోచేసి లేనివాళ్లుగా మార్చినట్టు మాట్లాడుతున్నారే. పురుళ్ళు, పుణ్యాలు, పెళ్ళిళ్ళు, వాటి కోసం అప్పులు చేయడం, అతివృష్టి అనావృష్టి వల్ల తీర్చలేకపోవడం, ఏవో వాళ్ళ కారణాలు వాళ్ళకుంటాయి. వాళ్ళ లేమికి బాధ్యత నాదా? సరే, నీ దగ్గర ఇంత డబ్బు మూలగడానికి కారణం చెప్పు. తరతరాలుగా మేం జమీందారులం. ఈ భూ ఆస్తి రొక్కం వంశ పారంపర్యంగా నాకు సంక్రమించింది. దీన్ని నేను సంరక్షించుకుని నా పిల్లలకు అందజేస్తున్నానే తప్ప ఎవరింటికి కన్నం వేసి సంపాదించలేదు. మీ తాతలు జమీందారులు ఎలా అయ్యారు? ఏ ఏనుగో వచ్చి పూలమాల మెడలో వేసి జమీందారికి పట్టాభిషక్తుని చేయలేదు. మీ కింద పనిచేసే కూలీల శ్రమ, దోపిడీ, నగలకిచ్చి వడ్డీలకిచ్చి వాళ్లకున్న ఎకరా అరెకరా కైంకర్యం చేసి సంపాదించిందే కదా జమీ అంటే. మిమ్మల్ని ఇలా వదిలేస్తే ఇంకా బక్కవాళ్లని మింగేస్తూ పోతారు. అందుకని మీ బూర్జువా వర్గాన్ని అంతమొందించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి మీ ఆస్తిపాస్తుల్ని పేదవాళ్ళకి ఇచ్చేయండి, లేదా మేమే లాక్కుంటాం. ఇది ఫస్ట్ వార్నింగ్. సెకండ్ వార్నింగ్ వరకు ఓపిక పడితే నీ కాళ్ళు చేతులు నీకుండవు. మూడో వార్నింగ్ వరకు మొండికేస్తే తల కూడా ఉండదు. జాగ్రత్త. దున్నేవాడిదే భూమి. బూర్జువా వర్గాన్ని సమూలంగా నిర్మూలిస్తాం. వ్యవసాయ విప్లవం వర్ధిల్లాలి. విప్లవ పార్టీ వర్ధిల్లాలి. నినాదాలు చేస్తూ చీకట్లో కలిసిపోయారు. ఇది నిజమా తాతగారు? మందాకిని నమ్మలేనట్టుగా అడిగింది. మన ప్రాంతంలో తీవ్రవాదుల బెడద ఇది వరలో లేదు. ఇప్పుడిప్పుడే పాకుతున్నారన్నమాట. వీళ్ల బెదిరింపులకు నేను భయపడతాననుకున్నారు. మా మణి పోలీస్ ఆఫీసర్గా ఉద్యోగంలో చేరిన ఏడాది లోపులే ధైర్య సాహసాలకు మారుపేరుగా పేరు తెచ్చుకున్నాడు. వాడికి కబురు చేశాను. వాడొస్తే వీళ్లను నిర్దాక్షిణ్యంగా రూపుమాపుతాడు అన్నారు రావుగారు. కాళ్ళు చేతులు నరుకుతామనగానే ఉన్నదంతా ఊరి వాళ్లకు పంచిపెట్టేస్తాను అనుకున్నారు పిచ్చి సన్యాసులు. అయినా ఈ హెచ్చుతగ్గులు ఈ సమాజంలో ఈనాటివి కాదు, ఆది నుంచి ఉన్నవే. ఇవాళ రూపుమాపుతామంటే వీళ్లకు సాధ్యమా?
కానీ తాతగారు, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండాలని ఒప్పుకుంటారా? కానీ ఈ సమాజంలో ఇవి ఎంతమందికి ఉన్నాయంటారు? కొద్ది మంది దగ్గర మాత్రమే ధనం కుప్పలుగా పోగుపడి దరిద్రుల్ని అసంఖ్యాకంగా తయారు చేస్తున్నారు కదా. 90% దరిద్రుల్ని 10% ధనవంతులు పరిపాలిస్తున్న వ్యవస్థ మంది. ఈ వ్యవస్థను మార్చాలని, ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండే వ్యవస్థ రావాలని కొందరి ఆశయం. ఆ ఆశయంలో నాకు తప్పు కనిపించడం లేదు అంది మందాకిని. మార్చాలన్న ఆశయం మంచిదే, నేను కాదన్ను. కానీ ఇలా ధనస్వాముల్ని భూస్వాముల్ని కొల్లగొట్టి దరిద్రులందరికీ పంచినంత మాత్రాన ఇహ అందరూ చిరకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారంటావా? నిజంగా అదే వాళ్ల ఆశ అయితే అది అర్థం లేందంటాను. అర్థం లేందే కాదు, అది అనర్థ హేతువు కూడా. నేనే ఈ ఊరి దరిద్రులందరినీ పిలిచి తలా 5 ఎకరాలు పంచుతాననుకో, ఇహ వాడికి అన్నీ వచ్చేస్తాయా? తాగుళ్ళకి, తందనాలకి, పురుళ్ళకి, పుణ్యాలకి 5 ఎకరాలు హారతి కర్పూరం చేసి 3 రోజుకల్లా చిప్ప పట్టుకుపోడా? అప్పుడు పదో పరకో చిప్పలో వేసేందుకు మా బోటి వాళ్ళం మిగలమే. ఎందుకొచ్చిన కమ్యూనిజం, ఎందుకొచ్చిన సోషలిజం? పేదల పట్ల ఆయన చేసిన వెటకారానికి మందాకిని మనసు చివుకుమన్నట్టుగా అయింది. ధనవంతులు ఇంకా ధనవంతులుగా, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్లుగా మారే వ్యవస్థ కలకాలం సాగాలంటారా? ఇది అమానుషమైన ఆలోచన తాతగారు. సోషలిస్టు సమాజం రావాలంటే మీ బోటి అంటే బూర్జువా వర్గాన్ని కొల్లగొట్టడమే మార్గమంటే కూడా నేను ఒప్పుకోను. ఏ అజ్ఞానం వాళ్ళని అట్టడుగు వర్గంగా మార్చిందో, ఏ స్తబ్దత వాళ్ళని జడులుగా మార్చిందో వాటిని కొల్లగొట్టాలి. దేశం పట్ల, సమాజం పట్ల, ముఖ్యంగా తమ జీవితం పట్ల సరైన అవగాహన ఏర్పరచుకోగలిగితే ధనం ఏ ఒక్క చోట కుప్పబడిపోకుండా అందరూ పంచుకునే చైతన్యం వాళ్లలో వస్తుంది. ఈ వ్యవస్థలో మార్పు అట్టడుగు నుంచి రావాలి, చైతన్యం అట్టడుగు నుంచి రావాలి. కానీ మీ బోటి వాళ్ల మీద దాడి చేయడం వల్ల, మీ వర్గంలో భీతావహం సృష్టించడం వల్ల రాదంటాను. వాళ్లను చైతన్యపూరితులను చేయండి. ఎవరు కాదంటారు? నా బోటి వాళ్లను కొల్లగొడతామంటే ఏమన్నమాట? ఇక నేను వడ్డీలకిచ్చి వాగులకిచ్చి నెమ్మదిగా వాళ్ళ ఆస్తి కాజేస్తున్నానట. నేను వస్తువులో ఏదో తాకట్టు పెట్టుకుని డబ్బు ఇవ్వకపోతే ఇంకెవరో ఇస్తారు. ఆ ఇచ్చిన వాళ్ళకైనా వీళ్ళు వడ్డీలు డబ్బులు కట్టాల్సిందే కదా. నేను ఇవ్వక ఇంకెవరో ఇవ్వక వాళ్ళ గతేం కావాలి? డబ్బు తీసుకెళ్లి ఏ పిల్ల పెళ్ళో చేస్తారు, లేదా వ్యవసాయంలో పెడతారు. ఏదో ఒక పని జరిగి వాళ్ళు లాభపడతారే గాని నష్టపడరు కదా. అలాంటప్పుడు నేను వడ్డీలు వాగులు ఇవ్వడం అన్యాయం ఎలా అవుతుంది? నేనింకా ఇచ్చేది ధర్మం వడ్డీ 2 రూపాయలు మించి తీసుకోను. అందరూ 3 నుంచి 10 రూపాయల వరకు తీసుకుంటారు. నిజమే, ధర్మప్రభువు అని ప్రజల్లో ఆయనకి మంచి పేరుంది. ఎవరు ఏ అవసరం వచ్చి అడిగినా ఆయన కాదనరు. సాధ్యమైనంత వరకు ఇస్తుంటారు. ఎందరికో ఆపదల్లో సాయం చేస్తుంటారు. రవికి 200 ఫీజు కట్టాలి తాతగారు. వాడికి ఇవాళ అర్జెంటుగా కావాలట.
రావుగారు లేచి వెళ్లి డబ్బు తెచ్చిస్తూ, మొన్న ఆ ముగ్గురులో ఒకడికి రవి పోలికలు కనిపించాయి. ఆ ఒడ్డు, పొడవు, గెడ్డం, ఆ నిలబడ్డ తీరు అన్నారు. మందాకిని ముఖం వివర్ణమైంది. ఆమె ముఖం చూసేసరికి ఆయన కొంచెం వెనక్కి తగ్గారు. ఊరికే నాకు అలా అనిపించిందేమో, అతడు కాకపోవచ్చు, కానీ ఎందుకైనా మంచిది, వాణ్ణో కంట కనిపెట్టు. రవి స్వభావం నాకు బాగా తెలుసు, ఉగ్ర స్వభావి. ఏడాది క్రితం యాదమ్మ విషయంలో వాడు చేసిన గొడవ గుర్తుందా? ఉంది అన్నట్టుగా తలూపింది మందాకిని. యాదమ్మ అనే కూలమ్మాయి రెడ్డిగారి కొడుకు కామదాహానికి బలైంది. ఊరంతా అట్టుడికిపోయినా పెద్దరెడ్డిగారి దగ్గరికి వెళ్లే ధైర్యం ఎవరికీ లేకపోయింది. రవి ఆ సాహసానికి పూనుకున్నాడు. కానీ అతడి వెంట ఎవరూ మద్దతుగా వెళ్ళడానికి తయారు కాలేదు సరికదా, అతడిని నిరుత్సాహపరిచి భయపెట్టారు. పెద్దవాళ్లతో ఎందుకు పెట్టుకుంటావు, వాళ్ళు పగబడతారు. అయినా ఇప్పుడు నువ్వు సాధించేది ఏంటసలు? పాడైపోయిన పిల్ల పవిత్రురాలవుతుందా ఏం చేసినా? పవిత్రురాలనే చేస్తాను అన్నాడు రవి. అదెట్లా చేస్తావు? ఆ రెడ్డి కొడుకు యాదమ్మను పెళ్ళాడేటట్లు చేస్తే ఆమె పవిత్రురాలే అవుతుంది కదా. ప్రపంచంలో ఎనిమిదో వింతను చూసినట్టుగా చూశారు రవిని. చిన్నవాడివి, అనుభవం లేని మాటలు, అనుభవం లేని ఆలోచనలు. రెడ్ల దౌర్జన్యానికి, మోతుబరుల దౌర్జన్యానికి ఎప్పుడూ ఆడకూలీలు బలవుతూనే ఉంటారు. అల్లరి పెట్టుకుంటే తమ బతికే బండ్లవుతుందని కిక్కురుమనరు. వాళ్ళెవరికీ జరగని న్యాయం ఈ యాదమ్మకు జరుగుతుందా? ఎందుకు జరగదు? అడిగేవాళ్లు లేక సాగుతున్నాయి వాళ్ళ ఆటలు. ఒకసారి తగిన గుణపాఠం చెబితే ఇలాంటి పని మళ్ళీ ఎందుకు చేస్తారు? ఇవాళ యాదమ్మ బలైంది, రేపు నీ తల్లో చెల్లెలు అవుతుంది. అప్పుడు కూడా మునుల్లా ఈ శాంతవాక్యాలు మాట్లాడగలరా? రవి ఉద్రేకంగా అడిగాడు. అయినా మద్దతుగా ఎవరూ వెంట వెళ్ళలేదు. రవి ఒక్కడే యాదమ్మని వెంటబెట్టుకుని వెళ్లి పోట్లాడాడు. ఎంత పోట్లాడినా యాదమ్మ బ్రతుకు అల్లరి మాత్రమే మిగిలింది. యాదమ్మ బ్రతుకి న్యాయం చేకూర్చలేకపోయాడు గాని ఒక రోజు రాత్రి ఇంటికి వస్తున్న రవిని చీకటిన చాటు చేసుకుని బుర్ర పగలగొట్టారు రెడ్డి మనుషులు. అతడు కోలుకోవడానికి నెల రోజులు పట్టింది. రావుగారిచ్చిన డబ్బు కరిచీఫ్లో చుట్టుకుని లేచింది మందాకిని. వస్తాం తాతగారు అని చెప్పింది. చక్ తాతయ్య, తప్పుకోలేరు, అయిపోయింది మీ పని. షష్ఠి పూర్తి చేసుకుని 10 సంవత్సరాలు చూసి ఇంకో 10 సంవత్సరాలు అవలీలగా చూసేయగల శరీర దారుఢ్యం కలిగిన వాసుదేవరావు, అటు 25 ఏళ్ల యవ్వనానికి పట్టం కట్టుకుని యువరాజులా దర్పం ఒలుకుతున్న యువకుడు మహీధర్, ఆయన పెద్ద మనవడు. ఆజానుబాహువు, మంచి స్ఫురద్రూపి. మధ్యన బల్ల మీద చదరంగం ఉంది. ఆట మంచి రసపట్టులో ఉండగా చెక్ అన్నాడు మహి. తుపాకీ పేలినట్టుగా త్రుళ్ళిపడి చూశారు రావుగారు. మనవడు వేసిన ఎత్తుకు చిత్తైపోయి, ఒరే ఒరే సరిగ్గా చూసుకోలేదురా, వెనక్కి తీరా నీ గుర్రాన్ని, రాజు తప్పుకున్న మంత్రి ఎగిరిపోతుంది నీ గుర్రంతో ప్రాధేయపూర్వకంగా అన్నారు రావుగారు. అదేం కుదరదు తాతయ్య, మీ హార్సుతో నా మంత్రిని కొట్టేయాలని వస్తారు, వెనక ముందు చూసుకోకుండా. ఎత్తు వేశాక ఇక వెనక్కి తీసుకోవడం కుదరదు ఖచ్చితంగా చెప్పాడు మహీధర్. ఈ ఒక్కసారికి రా, జాలిగా ముఖం పెట్టారు రావుగారు.
ఇదేం చదరంగమాట, పిల్లలాట? నా తండ్రి, ఈ ఒక్కసారికిరా. ఈ ఒక్కసారికి మాత్రమే. మరోసారి తొండి చేశారంటే ఇక ఆడ్ను. హార్సుని వెనక్కి తీసి యథాస్థానంలో ఉంచాడు మహి. బ్రతుకు జీవుడా అని తన హార్సుని వెనక్కి తిప్పి యథాస్థానంలో ఉంచి వార్ధక్యం వల్ల మొద్దుబారిన బుర్రకు పదును పెట్టసాగారు రావుగారు. ఆయన తిప్పలకి ఆయన్ని వదిలిపెట్టి పక్కన ఇందాక తను చదువుతున్న నవల తీశాడు మహి. దాదాపు 10 నిమిషాలు గడిచిపోయినా మంచి ఎత్తు స్ఫురించలేదు తాతగారికి. ఇంకా ఎంతసేపు తాతయ్య? ఉండరా? అంతలో శ్రావ్యమైన కంఠంతో ఎవరో చక్కటి సంస్కృత శ్లోకాలు చదవడం వినిపించింది. స్పష్టమైన ఉచ్చారణతో ప్రతి పదం మాధుర్యం తొణికిసలాడుతోంది. శాంతాకారం భుజగశయనం. ఎవరు తాతయ్య పాడేది? ఆడవాళ్లెవరూ లేని ఇంట్లో ఈ స్త్రీ స్వరం ఎవరిదా అని ఆశ్చర్యపోతూ అడిగాడు మహి. అబ్బా, ఎటూ కదలకుండా చేస్తున్నాయిరా నీ రెండు గుర్రాలను. చివరికి నా మినిస్టర్ను కొట్టేందుకే పగడ్బందీగా ప్లాన్ వేసినట్టున్నావు. మనవడితో ఆడమంటే మాటలనుకున్నారా తాతయ్య? మీ ఆమాత్యులు వారిని క్షణాలు లెక్కబెట్టుకోమనండి సగర్వంగా అన్నాడు మహి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం పూజామందిరం నుండి శ్రావ్యంగా తేలి రాసాగింది స్వరం. ఎవరు తాతయ్య పాడేది? తిరిగి ప్రశ్నించాడు మహి. మందాకిని, రంగనాథం అమ్మాయి. ఇవాళ తండ్రి పూజకు రానట్టున్నాడు, వాళ్ళమ్మాయి వచ్చింది. సంస్కృతం వస్తుందా తాతయ్య? చాలా చక్కగా చదువుతోంది శ్లోకాలు మంత్రాలు. తండ్రి దగ్గరే సంస్కృతం నేర్చుకుంది. రంగనాథమైనా ఊపిరి తిప్పుకోవడంలో కొన్ని అక్షరాలు మింగేస్తాడు. కానీ మందాకిని అలా కాదు. ఆ అమ్మాయి పూజకొచ్చిన రోజు మన పూజా మందిరంలో వేణుగోపాలుడు కొత్త కళతో వెలిగిపోతాడు. విగ్రహాలు తోమినా పువ్వులు అలంకరించినా అత్యంత శ్రద్ధాభక్తులతో చేస్తుంది. ఇవాళ పువ్వుల కోసం ఉంచలేదేం రంగయ్య? పట్నం నుంచి చిన్నబాబు వచ్చారమ్మా. ఒకరికిద్దరయ్యారు. చిన్నబాబుకి పొద్దున్నే నాస్తా అలవాటంట. వంటాయనకి దోశలు పోయడంలో సాయం చేస్తూ ఇవాళ పూల సంగతి మర్చిపోయాను. ఎప్పుడొచ్చారు? మొన్న ఆదివారం. తనకెప్పుడూ పరిచయం లేని యువతి తనని బాగా ఎరుగున్నట్టుగా అడుగుతుంటే మహికి ఆశ్చర్యం వేసింది. 15 నిమిషాలు గడిచాయి. కొంచెం అన్యమనస్కంగా ఆడుతున్న మహి హఠాత్తుగా ఉలికి పడ్డాడు తాతగారు చెక్ అనేసరికి. సరిగ్గా చూసుకోలేదు తాతయ్య, నా మనసు ఎక్కడో ఉంది. ఎక్కడో ఎందుకుందిరా? రావుగారు మీసాలు సగర్వంగా మెలేశారు. నా తడాకా చూసావు కదా అన్నట్టు. ఆ అమ్మాయి చాలా బాగా పాడుతుంటే వింటున్నాను. పాటకే అంత ముగ్ధుడివైతే మనిషిని చూస్తే ఇంకేమవుతావో. అంత బాగుంటుందా? ఉషోదయంలో మంచులో తడిసిన తెల్ల గులాబీలా, సాయంత్రం పూట పచ్చటి పందిరి మీద తెల్లగా విచ్చుకునే బొండు మల్లెపువ్వులా.
నేను సరిగ్గా చెప్పలేనురా. కవిత కందని సౌందర్యం ఆమెది. అంత అందగత్తా? ఎంతో నువ్వే చూడు. అంతలోనే వచ్చింది మందాకిని హారతి పళ్ళెం తీసుకుని. రావుగారు దిగ్గున లేచి భక్తిగా హారతి కళ్ళకద్దుకున్నారు. మందాకిని హారతి పళ్ళెం మహి ముందుకు తెచ్చింది. పున్నమి చంద్రుడు 20 ఏళ్ల అమ్మాయి రూపం ధరించొచ్చినట్లుగా ఉంది ఆమె ముఖం. గుండ్రని తెల్లని ముఖంలో కమలాలు పూసినట్టుగా పెద్ద పెద్ద కళ్ళు, ఉంగరాలు చుట్టుకుని దువ్వెనకు లొంగనట్టుగా ఉన్న ఒత్తైన జుట్టు, గులాబీ రంగులో వంపులు తిరిగిన చిన్న పెదవులు, పరిపూర్ణంగా వికసించిన అంగసౌష్ఠవం, కొంచెం పాతబడినట్టుగా ఉన్న పట్టుచీర కట్టుకునుంది. ముగ్ధుడై చూస్తున్నాడు మహి. చిరునవ్వుతో అతడి ముఖంలోకి చూస్తూ, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. ఇప్పుడు పర్వాలేదు, కానీ మీకు నేను బాగా పరిచయం ఉన్నట్లుగా పలకరిస్తున్నారే, నేనెప్పుడూ మిమ్మల్ని చూడలేదు. ప్రజలు ప్రభువులకు తెలియకపోవచ్చు, కానీ ప్రభువులు ప్రజలందరికీ సుపరిచితులే చలోక్తులుగా అంది మందాకిని. ప్రజాస్వామ్యంలో ఈ ప్రభువులు ఎక్కడి నుండి ఊడిపడ్డారు? విస్మయం వ్యక్తం చేశాడు మహి. మీ జాగీర్లు పోయి ఉండొచ్చు, కానీ మిమ్మల్ని ఈ ప్రజలు జమీందారులుగానే గుర్తుపెట్టుకుంటారు. అలాగా? తమాషాగా నవ్వాడు మహి. రంగనాథం రాలేదటమ్మా? అడిగాడు రావుగారు. జ్వరం వచ్చింది తాతగారు. అసలు మొన్నటి నుండే జ్వరం వస్తోంది. మొండిగా అలాగే తిరుగుతున్నారు. ఇవాళ కూడా జ్వరంలో ఆయన స్నానం చేసి పూజకు రావడానికి తయారవుతుంటే బలవంతంగా పడుకోబెట్టి నేనొచ్చాను. బిఏ రిజల్ట్స్ రేపు వస్తాయటమ్మా, పేపర్లో చూశాను. అవునండి, నేను కూడా చూశాను. ఇంకా చదువా, ఉద్యోగ ప్రయత్నమా? ఎంఏ పూర్తి చేయాలి తాతగారు. బిఏ రాశారా? అడిగాడు మహి. మందాకిని తలూగించింది. ఏ కాలేజీ? ఇల్లే కాలేజీ నాకు. ప్రైవేటుగా రాశారా? మొదటి సంవత్సరం వనితా కాలేజీలో చదివాను. తర్వాత సిటీలో ఉండి చదవడానికి వీలు కాలేదు. అందుకని ఇంటి దగ్గరే ఉండి రాశాను. అంతా స్వయం కృషి అన్నారు రావుగారు. నిజమైన విద్యాతృష్ణుంటే దానికి ఏదీ అడ్డుగా నిలవలేదని చెప్పడానికి మందాకిని మంచి ఉదాహరణ. తుఫాన్లా చుట్టుముట్టే ఆ కష్టాల్లో కూడా విద్యాతృష్ణ అనే ఆ దీపాన్ని ఆరిపోకుండా చూసుకోగలిగిందంటే సామాన్య విషయం కాదు. అందుకే అంటాను, మందాకిని అంటే ఒక అసాధారణ స్త్రీ అని. ఎందుకంటే అందరూ కష్టాల నుండి పారిపోయి సుఖంగా బ్రతకడానికి తాపత్రయపడితే మా మందాకిని మాత్రం కష్టాల్ని ప్రేమిస్తూ కష్టాల్లో ఉన్న వాళ్ళకి చేయూతనివ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రావుగారి పొగడతకు కొద్దిగా సిగ్గుపడింది మందాకిని. తాతగారు చెప్పేదంతా నమ్మేకండి డాక్టర్ గారు. ఆయనకి నేనంటే గొప్ప వాత్సల్యం. ఆ వాత్సల్యం కొద్దీ నన్నంత గొప్పగా పరిచయం చేస్తున్నారు. తాతగారు, తీర్థప్రసాదాలు ఇక్కడికే తీసుకురానా? మీరు పూజా మందిరంలోకి వస్తారా అని అడిగింది. ఈ నాలుగడుగులు వేయడానికి బద్దకిస్తే తీర్థప్రసాదాలు తమ మహిమను కోల్పోతాయమ్మా, వస్తాను పద అని లేచారు రావుగారు. రావుగారికి తీర్థప్రసాదాలు ఇవ్వడం పూర్తయ్యాక నేను వస్తానండి, నాన్నగారికి కషాయం కాచిస్తే మందు వేసుకుంటానన్నారు అని వెళ్ళిపోయింది మందాకిని.
తల్లంటే తెలియని తను తల్లిలేని పిల్లలను తల్లికంటే ఎక్కువ సాకుతోంది. దేవుడనేవాడు నిజంగా ఉంటే మందాకినికి ఈ ప్రపంచంలోనే స్వర్గాన్ని సృష్టించిస్తాడు అన్నారు రావుగారు. తల్లి లేదా తాతయ్య? ఈ పిల్లను భూమి మీద వేసి ఆ తల్లి కన్ను మూసింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ నిజంగా సవతి తల్లి అనిపించుకుంది. ఈ పిల్లను పెట్టని కష్టం లేదు. ఆ పిల్ల ఉసురు ముట్టిందేమో తన పిల్లలకి తల్లి లేకుండా చేసి కానుపులో తను పోయింది. ఆవిడ ఇద్దరు పిల్లల్ని మందాకినే సాకింది. సవితి తల్లి పోయినప్పుడు మందాకినికి ఎన్నేళ్లనుకున్నావు? 10 ఏళ్లే. ఆ 10 ఏళ్ల పిల్ల ఆరిందల పురిటి కందును కాళ్ల మీద వేసుకుని పాలు పడుతుంటే, స్నానం పోసి జోలపాడుతుంటే ఊరు ఊరంతా అబ్బురంగా చెప్పుకున్నారు. ఆ 10 ఏళ్ల 20 ఏళ్ల వయసు వచ్చింది మందాకినికి. నేనెప్పుడు అడుగుతాను, నిన్ను అంత రాచి రంపాన పెట్టింది కదా మీ పిన్ని, ఆవిడ పిల్లల్ని నువ్వింత దయగా ప్రేమగా ఎలా చూడగలుగుతున్నావు అని. దానికి మందాకిని ఏం జవాబు చెప్పిందో తెలుసా? కన్న తల్లి లేని కొరత నాకు మా పిన్ని చూపింది కాబట్టే, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు కాబట్టే నేను ఈ పిల్లలకే కాదు, ఏ పిల్లలకి తల్లి లేకపోయినా తల్లి లేని కొరత కనిపించనీయకూడదని తాతాలాడతాను తాతగారు అంది. చాలా వరకు ఒక మనిషిని చిత్రహింస పెడితే ఆ మనిషి మనసు బండబారి ఒక తిరుగుబాటుతనం తలెత్తుతుంది వాళ్ళలో. మందాకిని పిన్నిగారి పెంపకంలో మొరటుదేలి నిర్దాక్షిణ్యంగా తయారు కావడానికి బదులు ఇంతటి మృదుత్వాన్ని సహనాన్ని ఎలా పెంచుకోగలిగిందో నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ తర్వాత చదరంగం ఆట అంత రసవత్తంగా సాగలేదు. మహి మనసు ఎందుకో బరువుగా తయారైంది. అంత అందమైన అమ్మాయికి తల్లి లేదా? పుట్టినప్పటి నుండి కష్టాలు పడిందా? తల్లి లేని తను తల్లి లేని పిల్లల మీద కరుణరసం వర్షించి ఆ లోటు తీర్చుకుంటుందా? మరనాడు కూడా పూజకు మందాకినే వచ్చింది. క్లుప్తంగా పూజ ముగించి, ఇవాళ నాన్నగారి పరిస్థితి కొంచెం ఆందోళనగా ఉంది, మీరొకసారి వచ్చి చూస్తారా డాక్టర్ గారు అని అడిగింది మహీని. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. చూస్తాను, కానీ నా దగ్గర మందులేం లేవు కదా అన్నాడు మహి. మీరు రండి, టౌన్కి మనిషిని పంపి తెప్పిస్తాను. ఒక 10 నిమిషాలు వెయిట్ చేయగలరా? త్వరగా స్నానం చేసొస్తాను. అలాగే. 10 నిమిషాల తర్వాత ఇద్దరూ కలిసి బయలుదేరారు. ఆ ఊరి పెద్ద బజార్లోనే ఉంటుంది రంగనాథం వాళ్ళిల్లు. ఒకనాటి తాత తండ్రుల వైభవం చాటుతున్నట్టుగా ఉన్న రాతి కట్టడం, 5 ఆర్చీలున్న పెద్ద వరండా, నగిషీలు చెక్కిన ఎత్తైన ముఖద్వారం, ఆ ద్వారం దాటుతూనే పెద్ద హాలు, నల్లటి కరస్తంభాల మీద నిలిచిన చెక్క కప్పు, అక్కడక్కడ రాలిపోతున్న గోడ పెచ్చులు, ఊడిపోయిన కప్పు చెక్కలు ప్రస్తుతం ఆ ఇంటి యజమాని ఆర్థిక దుస్థితిని తెలియజేస్తున్నాయి. గుమ్మానికి గాజు పూసల పరదాలు, గోడలకి తగిలించిన చిత్రపటాలు పాతతరం వారి అభిరుచులకు గుర్తుగా మిగిలిపోయాయి. వీళ్లు హాల్లోకి అడుగు పెడుతుంటే 11 ఏళ్ల అమ్మాయి ఒకతే పుస్తకాలు పట్టుకుని వెళ్ళిపోతూ, నేను బడికి వెళుతున్నానక్క అంది. ఇది నా చెల్లెలు సుధా. ఇది పక్క వేస్తుందేమో అనుకున్నాను, కానీ నిన్న సాయంత్రం నుండి కులాసాగానే తిరుగుతుంది అని చెప్పింది మందాకిని.
వింటున్నట్టుగా తలూగించాడు మహి. హాల్లో ఒక మూలగా నులక మంచం మీద ఒంటి మీద స్పృహ లేనట్టుగా పడున్నాడు రంగనాథం. కాళ్ల మీద కప్పుకున్న దుప్పటి, కట్టుకున్న పంచె అస్తవ్యస్తంగా చెదురున్నాయి. నాన్నా, మందాకిని పిలిచింది. ఆయన పలకలేదు. మహి మంచం దగ్గరగా వచ్చి వంగి చేయి పట్టుకుని పల్సు చూశాడు. తర్వాత నుదుటి మీద గుండెల మీద చెయ్యుంచి చూశాడు. టెంపరేచర్ తీవ్రంగా ఉందండి. మందులు ఎంత తొందరగా వాడితే అంత మంచిది. అర్జెంటుగా వెళ్ళి తెచ్చేవాళ్లు ఎవరన్నా ఉన్నారా? మీరైతే చీటి రాయండి, ఎవరినైనా పంపిస్తాను. ఎంత అర్జెంటున్నా 2 గంటలైనా పడుతుంది. మహి ఒకసారి షర్టు జేబులు తడుముకుని, నేను పెన్ను కూడా తేలేదు, కాగితం పెన్ను ఇవ్వండి, మందులు రాస్తాను. ఈ ఇంజెక్షన్ ఇస్తే జ్వరం వెంటనే కంట్రోల్ అయ్యేది. జ్వరం 3 రోజుల నుండి అంటున్నారు, నిన్న మొన్న ఏం మందులు వాడారు అని అడిగాడు. నాన్నగారు ఎప్పుడు జ్వరం వచ్చినా సుస్థి చేసినా ఆయుర్వేదం వాడతారు. ఆయన జీవితంలో అల్లోపతి వాడగా చూడలేదెప్పుడు. నాన్నగారికి ఆయుర్వేదం బాగా తెలుసు. ఆయనే స్వయంగా చాలా మందులు తయారు చేస్తారు శాస్త్రీయమైన పద్ధతుల్లో. ప్రిస్క్రిప్షన్ మందాకిని చేతికి ఇచ్చాడు మహి. ఇది తీసుకురావడానికి టైం పడుతుందన్నారు కదా, నేను వెళ్ళి మధ్యాహ్నం వస్తాను. జ్వరం తీవ్రంగా ఉంది కాబట్టి మీరొక పని చేయండి. తెల్లటి గుడ్డ తీసుకుని చన్నీళ్లతో అద్ది నుదుటి మీద ఉంచండి. తడిగుడ్డతో ఒళ్ళు తుడిచినా మంచిదే. ఆ తాపం అంత బాధించదాయన్ని. మందులతో పాటు బత్తాయిలు కూడా తెప్పించండి. ఒక్క సిరంజి సూది తెప్పిస్తే డబ్బులు నేనిస్తాను. మహి వెళ్ళి తిరిగి వచ్చేసరికి మందులొచ్చాయి. ఇంజెక్షన్ ఇస్తుంటే అబ్బా అంటూ కళ్ళు తెరిచాడు రంగనాథం. ఆయన కళ్ళు జ్వర తీవ్రతకు ఎర్రగా రక్తపు ముద్దల్లా ఉన్నాయి. ఈ సూది మందిచ్చే డాక్టర్ని ఎక్కడ పట్టుకొచ్చావమ్మా? అయిష్టంగా అడిగాడు. మన వాసుదేవరావు తాతగారి మనవడు మహీధర్ గారు నాన్న. వాసుదేవరావు మనవడే అయినా ఎక్కువగా వచ్చేవాళ్లు కాదు ఈ పిల్లలు. తల్లి మామగారితో ఒకసారి గొడవపడి ఆయన బ్రతికుండగా అత్తవారింటి అడుగుపెట్టనని ప్రతిన బట్టి వెళ్ళిపోయింది. రంగనాథం చివరిసారిగా 4 ఏళ్ల క్రితం చూశాడు మహీని. జ్వర తీవ్రతలో హఠాత్తుగా చూసి గుర్తుపట్టలేకపోయాడు. ఎప్పుడొచ్చావు బాబు? నీరస స్వరంతో అడిగాడు. 4 రోజులైందండి వచ్చి. నువ్వు అమెరికా వెళుతున్నట్టు చెప్పారు తాతగారు. తీరా బయలుదేరే ముందు బాగా జ్వరం వచ్చిందండి, ప్రయాణం క్యాన్సిల్ అయింది. ఇప్పుడు కులాసాగానే ఉంది కదా? కులాసాగానే ఉంది. కోలుకోవడానికి ఇక్కడ పల్లెటూరి ప్రశాంతమైన వాతావరణం బాగుంటుందని ఓ 2-3 వారాలుండి రమ్మని నాన్నగారు పంపించారు. ఈ సాకుతోనైనా జన్మభూమికొచ్చి 2 రోజులుంటున్నావు, సంతోషం. ఇక మాట్లాడడానికి శక్తి చాలనట్టుగా కళ్ళు మూసుకుని పడుకున్నారు. మాత్రలు వాడాల్సిన విధం, తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి తిరిగి రేపొస్తానని వెళ్ళడానికి తయారయ్యాడు మహి. కూర్చోండి, టీ తీసుకుని వెళుదురు. ఇప్పుడేం వద్దు. వద్దంటే ఎలా? ఏం మర్యాద చేయకుండా ఎలా పంపించాలి అని స్నిగ్ధంగా నవ్వింది మందాకిని. తినడానికో తాగడానికో ఏదో ఇస్తే తప్ప మర్యాద చేసినట్టు కాదా ఏం? అదేంటో నాకు తెలియదు గాని ఇవాళ మాత్రం మీరు టీ తీసుకుని వెళ్లాల్సిందే.
అయితే పాలుంటే ఇవ్వండి, టీ వద్దు, టీ నాకు అలవాట్లేదు అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు మహి. 5 నిమిషాల తర్వాత పొడుగాటి గ్లాసులో నిండా పాలు తీసుకొచ్చింది మందాకిని. కుండలో బాగా కాగిన పాలు కమ్మటి వాసనతో గ్లాసు ముందుకు రాగానే, బాబోయ్ ఇన్ని పాలు తాగలేనే, కొన్ని తీయండి, లేకపోతే ఓ ఖాళీ గ్లాసు తీసుకురండి, 50-50 చేసుకుందాం అన్నాడు. పాలే కదా, తీసుకోండి. బలవంతంగా గ్లాసు చేతికిచ్చింది మందాకిని. చాలా రుచిగా ఉన్నాయి, ఎలా కాచారు? పిడకల మీద కుండలో. నిజమా? పిడకల మీద కాస్తే ఈ రుచిస్తుందా? సిటీలో ప్యాకెట్ పాలు పాల కుక్కర్లో కాచుకు తాగిన వాళ్లకు ఈ పాలు తాగితే అమృతం తాగినట్టుగా ఉంటుందంటే ఆశ్చర్యపోకండి. ఈ పాలు కోసమైనా ఈ పల్లెటూళ్ళలో ఉండిపోవాలనిపిస్తోంది. నిజంగా ఉండిపోండి. మీరు ఉండిపోతే మా పల్లె గొప్ప అదృష్టం చేసుకున్నట్టే. మీరుంటానంటే ఎడతెరిపి లేకుండా కుండల కొద్దీ పాలు తాగించే పూచీ నాది అని నవ్వసాగింది మందాకిని. నవ్వుతున్న ఆమె ముఖంలో ఏ మల్లెలు జల్లు కురిసిందో ముగ్ధుడై చూశాడు మహి. పానకాల స్వామిలా క్షీరకాల స్వామిని చేస్తారన్నమాట. మరురోజు ఉదయం మందాకిని పూజకు రాగానే అడిగాడు మహి, మీ నాన్నగారికి ఎలా ఉంది? రాత్రి బాగా చెమట పట్టి జ్వరం విడిచింది, కానీ బాగా నీరసంగా ఉన్నారు. జ్వరం వదలగానే మనిషి లేచి ఉరుకులు పరుగులు పెడతాడా? కోలుకోవడానికి 2-3 రోజులు పడుతుంది కదా. పూజ ముగించి ఇంటికి వెళుతున్న మందాకినితో పాటు మహి కూడా బయలుదేరాడు.